జయ శ్రీమన్నారాయణ. మనము శ్రీ మహాకవి పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతమును పారాయణం చేస్తున్నాము. షష్టమ స్కందంలో ఉన్నాము. నారదుడు శబలాశ్వులకు నివృత్తి మార్గం ఉపదేశించుట, అదేవిధంగా దక్షుడు నారదుని శపించుట, శపించి ప్రజాసర్గము చేయుట అనే ఘట్టాన్ని చూద్దాము. ఓం ముఖం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. తపస్సు చేస్తూ నిరంతరము భగవాను మంత్రాన్ని జపిస్తూ ప్రజలను సృష్టించాలనే కాంక్షతో ఉన్న ఆ చిన్ని బాలుల దగ్గరకు నారద మహర్షి వచ్చాడు. వచ్చి పూర్వంలాగానే పలికాడు. మీ అన్నల మీద ఎంతో వాత్సల్యంతో ఉన్న మీరు వేదాంత సారం పలుకుతున్న నా మాటలు వినండి. మీరు మీ అన్నలు వెళ్ళిన మార్గంలోనే వెళ్ళండి. ఎవరు తన అన్నగారిని అనుసరిస్తారో అట్టివాడిని విశేష ధర్మజ్ఞుడు అంటారు. మీరు ఎల్లప్పుడూ పుణ్యబంధువులు అయిన దేవతలతో కూడి సుఖంగా ఉండండి అని పలికి నారద మహర్షి వెళ్ళిపోయాడు. వాళ్ళు కూడా సృష్టి చేయాలనే కర్మయందు వ్యామోహాన్ని విడిచి పెట్టేశారు. పరమపదానికి ఆస్పదమైన ఆస్పదమైన నారదుని వాక్యములను ఆశ్రయించారు. అప్పుడు తమ ప్రవర్తనకు తామే సిగ్గుపడుతూ శబలాశ్వులు తమ పూర్వులైన అగ్రజులు వెళ్ళిన త్రోవనే ఎన్నటికీ తిరిగిరాని మోక్ష మార్గంలో పోయారు. ఇంకా గతించిన రాత్రులు తిరిగి రానట్లు వారు తిరిగి రారు. ఆ సమయంలో దక్ష ప్రజాపతికి పెక్కు ఉత్పాతములు గోచరించాయి. ఆయన మనస్సులో చాలా బాధపడ్డాడు. తన కుమారులు ప్రజాసృష్టికి వ్యతిరేకంగా వెళ్ళిపోయారని గ్రహించాడు. దానికి కారణం నారదుడే అని గ్రహించి మహారోషంతో అతని దగ్గరికి వెళ్ళి దుఃఖంతో నిండిన మనస్సుతో ఊరడిల్లలేక ఉగ్రుడయ్యాడు. ముఖము జేవురింపగా, కనుబొమ్మలు ముడివడగా, చూపులలో మంటలు సుడులు తిరగగా, పెదవులు అదరగా, పండ్లు పటపట కొరుకుతూ దక్షుడు ఆగ్రహంతో నారదును చూసి ఇలా అన్నాడు. నీ పని నెరవేరునట్లు సాధురూపంలో వచ్చి చిన్నపిల్లలు అయిన నా కొడుకులకు కఠినమైన భిక్షు మార్గమును బోధించావు. ధూర్తుడవై నువ్వెంతకాలం చాటుగా ఉంటావు? ఈ దుఃఖాన్ని నేను తట్టుకోలేను. నీవు కూడా విలపించేటట్లుగా నా దారుణమైన శాపాగ్నికి గురి చేస్తాను. ఇదిగో విను. దేవరుణము, ఋషి రుణము, పితృరుణము జన్మ ఎత్తినవాడు ప్రతివాడు తీర్చాలి. వాటిని తీర్చకుండానే కర్మలు చేయని వారు అయిన నా బాలురకు బుద్ధిని చెరిచి వారికి ఉభయ లోకాలలోనూ శ్రేయో హాని కలిగించావు. నీవు ఈ పాతకాన్ని చేసినందుకు భాగవోత్తములలో లజ్జాహీనుడవై యశో హానిని పొంది చరిస్తావు. ఉత్తములైన నా పుత్రుల విషయంలో ద్రోహబుద్ధితో చలించిన నువ్వు తప్ప మిగిలిన భాగవోత్తములు అందరూ అమిత దయామయులు. నీకు ఇక ముందు మిత్రభేదం పెడుతూ ఉంటావు. ఈ పైన పురుషుడు విషయములను అనుభవిస్తేనే కానీ దాని తీక్ష్ణత తెలియకుండుగాక, అలాగే జ్ఞానం కూడా తనంత తానుగా అనుభవిస్తేనే కానీ తెలియకుండుగాక, నిరంతరము లోకాలు సంచరించి నీకు ఏ లోకంలోనూ కూడా శాశ్వతమైన నివాసము శాశ్వతమైన నివాసము లేకుండుగాక. ఈ విధంగా దయావిహీనుడవై దక్ష ప్రజాపతి శాపం ఇచ్చాడు. ఈ విధంగా దయావిహీనుడై దక్ష ప్రజాపతి శాపం ఇచ్చాడు. అయితే నారదుడు మాత్రం ఆ శాపానికి ఏమాత్రం అలుగక అట్లే కానిమ్మని సమ్మతించాడు. ఇట్టివారు సర సర్వమునకు అతీతులై పరమేశ్వర స్వరూపంగా పిలువబడతారు. ఈ విధంగా దక్షుడు నారదుని శపించి తన కోరిక విఫలమైన కారణంగా దుఃఖంతో ఉండగా బ్రహ్మ వచ్చి ప్రజలను పుట్టించే ఉపాయాన్ని చెప్పాడు. అప్పుడు దక్ష ప్రజాపతి తన ప్రియభామ అయిన అసిక్ని అందు తనకు ఇష్టులైన పుత్రికలను అరవై మందిని పుట్టించాడు. అందులో పది మందిని ధర్మునకు, పదముగ్గురిని కశ్యపునకు, ఇరవై ఏడుగురిని చంద్రునకు, భూతునకు, ఆంగిరసునకు, కృశాశ్వునకు ఇద్దరేసి చొప్పున ఆరుగురిని, తార్క్షుడను నామాంతరం కల కశ్యపునకు కడమ నలుగురిని ఇచ్చి వివాహం చేశాడు. ఆ పుత్రికలు ఎట్టి పుణ్యమూర్తులో చెప్పలేను. సాటిలేని సవతులైన మూడు లోకాలను కడుపున మోసి కన్నారు. దక్షుడు ధర్మునకు ఇచ్చిన పది మంది పేర్లు ఇవి: భానువు, లంబ, కకుబ్దేవి, జామిదేవి, విశ్వ, సాధ్య, మరుత్వది, వసువు, ముహూర్త, సంకల్ప. వీరిలో భానునకు వేద ఋషభుడు, అతనికి ఇంద్రసేనుడు పుట్టారు. లంబకు విద్యోతుడు, అతనికి స్తనయుత్నువు కలిగారు. కకుబ్దేవికి సంకటుడు, అతనికి కీకటుడు, అతనికి దుర్గాభిమాన దుర్గా అభిమానులైన దేవతలు జన్మించారు. జామిదేవికి దుర్గములకు అధిష్టాన దేవతలు జన్మించారు. వారికి స్వర్గుడు, నంది జన్మించారు. విశ్వకు విశ్వే దేవతలు కలిగారు. వీరికి సంతానం జన్మించలేదు. సాధ్యకు సాధ్యగణములు జన్మించాయి. వారికి అర్థసిద్ధి అనేవాడు పుట్టాడు. మరుత్వతికి మరుత్వంతుడు, జయంతుడనేవారు పుట్టారు. అందులో జయంతుడు వాసుదేవ అంశతో ఉపేంద్రుడనే నామధేయంతో కీర్తివంతుడయ్యాడు. ముహూర్తకు సకల భూతములకు ఆయా కాలాల్లో ఆయా ఫలములను ఇచ్చే మౌ ఊర్తికులు అనే దేవగణాలు జన్మించారు. సంకల్పకు సంకల్పుడు పుట్టారు. ఆ సంకల్పనకు కాముడు పుట్టాడు. వసువుకు ఎనిమిది మంది కుమారులు కలిగారు. వారి పేర్లు ఇవి: ద్రోణుడు, ప్రాణుడు, ధ్రువుడు, అర్కుడు, అగ్ని, దోషుడు, వస్తువు, విభాసువు. వీరు ఎనమండగురు అష్టవసువులుగా ప్రసిద్ధిని దాల్చారు. వీరిలో ద్రోణుని భార్య అయిన అభిమతి యందు హర్ష, శోక, భయాదులు కలిగాయి. ప్రాణునకు భార్య అయిన ఊర్జస్వతి యందు సహుజుడు, ఆయువు, పురోజవుడు అనే పుత్రులు కలిగారు. ధ్రువుని భార్య అయిన ధరుని యందు అనేక విధములైన నగరములు పుట్టాయి. అర్కుని భార్య అయిన వాసనకు తర్షుడు ఇత్యాదులు జన్మించారు. అగ్నికి భార్య అయిన వసుధారయందు ద్రవిణకుడు మొదలైన వారు పుట్టారు. కృత్తిక అనే భార్య యందు స్కందుడు జన్మించాడు. ఆ స్కందునకు విశాఖుడు మొదలైన వారు జన్మించారు.
దోషునకు శర్వరి అను భార్య యందు శ్రీహరి యొక్క కళ అయిన శింశుమారుడు కలిగాడు. వస్తువు అనే వానికి అంగీరస ఆంగిరస అనే భార్య యందు విశ్వకర్మను శిల్పాచార్యుడు జన్మించాడు. ఆ విశ్వకర్మకు ఆకృతి అను సతియందు చాక్షుషుడు అనే మనువు జన్మించాడు. ఆ మనువునకు విశ్వులు, సాధ్యులు అనేవారు పుట్టారు. ఇక విభావసునకు ఉషాను భార్యందు విష్టియు, రోచిస్సును ఆతపుడు జన్మించారు. అందులో ఆతపునికి పంచయాముడనే దివసాభిమాన దేవత జన్మించాడు. శంకరుని అంశతో జన్మించిన భూతునకు సురూప అనే భార్య యందు కోట్ల సంఖ్యలో రుద్రగణము పుట్టారు. మరియు రైవతుడు, అజుడు, భవుడు, భీముడు, వాముడు, ఉగ్రుడు, వృషాకపి, అజైకపాదుడు, అహిర్బుధ్నుడు, బహురూపుడు, మహాంతుడు అనేవారు రుద్ర పారిషదులు, ఇంకా అతి భయంకరులైన ప్రేతలు, వినాయకులు పుట్టారు. అంగీరసుడు అనే ప్రజాపతికి స్వద అనే భార్యకు పితృగణములు పుట్టాయి. సతి అనే ఆమెకు అథర్వ వేదాభిమానులు అయిన దేవతలు జన్మించారు. దక్షుని కుమార్తెలలో కృషాశ్వుని భార్య అయిన వారిద్దరిలో అర్బి అనే ఆమెకు ధూమ్రకేతువు, దిశన అనే ఆమెకు దేవలుడు, వైనుడు, మనువును పుట్టారు. దక్షు మన దక్షుని పుత్రికలలో నలుగురు తారుక్ష కశ్యపునికి తా తారుక్ష కశ్యపునికి భార్యలయ్యారు కదా. వారిలో వారి పేర్లు వినత, కద్రువ, పతంగి, యామిని. వీరిలో పతంగికి పక్షులు పుట్టాయి. యామినికి మిడతలు మొదలైన కీటకములు జన్మించాయి. వినతకు యజ్ఞాధిపతి అయిన శ్రీ మహావిష్ణువుకు వాహనమైన గరుత్మంతుడు, సూర్యునకు సారథి అయిన అనూరుడును జన్మించారు. కద్రువ అనేక విధములైన నాగులను కన్నది. ఇక కృత్తికాది నక్షత్రములు ఇరవై ఏడు చంద్రునికి భార్యలు. వారలలో కేవలం రోహిణి యందు మాత్రమే అతడు మోహితుడు అయిన దక్ష శాపవశం చేత క్షయరోగగ్రస్తుడైన కారణంగా సంతానాన్ని పొందలేకపోయాడు. తిరిగి దక్షిణ అనుగ్రహం వలన తన కలలను పొందాడు. ఓ మానవేంద్ర విను, దక్ష ప్రజాపతి తన అరవై మంది పుత్రికలలోను పదముగ్గురిని కశ్యప ప్రజాపతికి భార్యలుగా ఇచ్చాడని ఇంతకుముందు చెప్పాను కదా. కోరిన కోరికలను తీర్చే కశ్యపుని యందు వారు ప్రేమానురాగాలతో ఉంటారు. ఆ పువ్వు బోన్లు జగమంతా పూజింప అఖిల లోకములకు తల్లులైన తల్లులైనందున పూజించదగిన వారు. ఆ ఇందుముఖులు తమ కొడుకులు మనుమలు మూడు లోకాలను పాలిస్తూ ఉంటే సంతోషిస్తూ ఉంటారు. ఆ అంగనామనులు కొంగు బంగారమైన పుణ్యరాశులతో అలరారుతూ ఉంటారు. వారి సంతాన సౌభాగ్యాన్ని లెక్కించి చెప్పడం అసాధ్యం. వారి పేర్లు అన్వయాలు నీ మనస్సుకు ఎక్కేటట్లుగా చెబుతాను.
అదితి, దితి, కాష్ట, ధనువు, అరిష్ట, తామ్ర, క్రోధవశ, సురస, సురభి, ముని, తిమి, ఇల, సరమ. ఈ పదమూవురు కశ్యప ప్రజాపతి భార్యలు. వీరి సంతానంతో మూడు లోకాలు నిండిపోయాయి. వీరిలో తిమికి జలచరాలు పుట్టాయి, సరమకు వ్యాఘ్రములు కలిగాయి, సురభికి గోవులు ఉద్భవించాయి, తామ్రకు డేగలు గ్రద్దలు జన్మించాయి, మునికి అప్సరసలు కలిగారు. ఇల వృక్షములకు జన్మనిచ్చింది. క్రోధవశకు అడ్డుకోవడానికి వీలులేని భయంకర సర్పములు కలిగాయి. సురస రాక్షసులను అంటే యాతుదానులను కన్నది. అరిష్టకు గంధర్వులు, ధనువుకు బలవంతులైన దానవులు పద్దెనిమిది మంది పుట్టారు. వారి నామములు అన్వయములు విను. ద్విమూర్ధుడు, శంబరుడు, అరిష్టుడు, హయగ్రీవుడు, విభావసుడు, అయోముఖుడు, శంకుశిరుడు, స్వరభానుడు, కపిలునుడు, అరుణి, పులోముడు, వృషపర్వుడు, ఏకచక్రుడు, అనుతాపకుడు, ధూమ్రకేశుడు, విరూపాక్షుడు, విప్రచిత్తి, దుర్జయుడు అనేవి వారి నామధేయములు. వీరిలో స్వర భానునకు సుప్రభ అనే కూతురు పుట్టింది. ఆమెను నముచి వివాహం చేసుకున్నాడు. వృషపర్వునికి శర్మిష్ఠ అనే కూతురు జన్మించగా ఆమెను నౌషపుత్రుడైన యయాతి పెళ్లి చేసుకున్నాడు. వైశ్వానరునికి ఉపదానవి, అయశిర, పులోమ, కాలకనే నలుగురు పుత్రికలు పుట్టారు. ఇందులో ఉపదానవి హిరణ్యాక్షునకు భార్య అయింది. అయశిరను క్రతు వివాహం చేసుకున్నాడు. పులోమ, కాలకలను చతుర్ముఖుని వాక్యానుసారంగా కశ్యప ప్రజాపతి భార్యలుగా స్వీకరించాడు. ఆ ఇద్దరకు పులోమకు పౌలోములు, కాలకేయులు, సమర కోవిదులు జన్మించారు. వారు యజ్ఞకర్మలకు విఘాతం కల్పిస్తూ ఉంటే వారిని ఇంద్రునికి సంతోషం కలిగేటట్లు నీ తాతగారైన అర్జునుడు వధించాడు. సింహికను విప్రచిత్తి పరిణయమాడాడు. ఆమెయందు రాహువు, కేతువు మొదలగు నూరుగురు కుమారులు కలిగారు. వారంతా గ్రహములుగా మారారు. పరమ భాగ్యవతి అయిన అదితి గర్భాన శ్రీమన్నారాయణుడు తన అంశతో వామనుడై జన్మించాడు. ఆ అదితి యొక్క వంశాన్ని వివరంగా వినిపిస్తాను, సావధానంగా విను. ఆ అదితి దేవి వివస్వంతుడు, అర్యముడు, పూషుడు, త్వష్ట, సవిత, భగుడు, దాత, విధాత, వరుణుడు, మిత్రుడు, శుక్రుడు, ఉరుక్రముడు అనే పన్నెండు మంది ఆదిత్యులను కన్నది. వారిలో వివస్వంతునకు సంజ్ఞాదేవి అందు శాతదేవుడనే మనువు జన్మించాడు. అంతేకాకుండా యముడు, యమి అనే కవలలు కూడా కలిగారు. ఆ సంజ్ఞాదేవి ఆడుగుర్రం రూపాన్ని ధరించి అశ్విని దేవతలను కన్నది. ఆ వివస్వంతునికి ఛాయాదేవి అని ఇంకొక భార్య ఉన్నది. ఆమెకు శనైశ్వరుడు, సావర్ణి అనే మనువు, తపతి అనే కన్యక కలిగారు. అందు తపతిని సంవరణుడు వరించాడు. అర్యముడికి మాతృక అనే భార్య యందు చర్షణులు కలిగారు. వారి మూలంగానే ఈ మానవజాతి భూలోకంలో శాశ్వతంగా ఉండేటట్లు బ్రహ్మదేవుని చేత కల్పింపబడింది.
పూషుడు దక్షయజ్ఞంలో పరమశివుని చూచి పండ్లు బయటపెట్టి పరిహాసం చేశాడు. అది చూచి కోపించిన పరమేశ్వరుడు వాని దంతములు ఊడేట్లు తన్నాడు. నాటి నుండి దంతములు లేక దానితో పాటు సంతానం కూడా లేక పిండి ముద్దలే ఆహారంగా భక్షిస్తున్నాడు. ఇక త్వష్టకు దైత్యుల యొక్క చెల్లెలు అయిన రచనకు అధిక బలాఢ్యుడైన విశ్వరూపుడు పుట్టాడు. ఒకప్పుడు దేవతలు బృహస్పతిని కోపిస్తే అతను కోపంతో వెళ్ళిపోయాడు. అప్పటి నుండి దేవతలు విశ్వరూపుని తమ ఆచార్యునిగా వరించారు. బృహస్పతి ఇంద్రాదులను తిరస్కరించుట అనే ఘట్టాన్ని తర్వాతి భాగంలో చూద్దాము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.